హెచ్చించుకోవాలని చూసుకుంటే అది ముళ్ళులాగా నీకు పొడుచుకుంటానే ఉంటుంది. తగ్గించుకోవడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మన దగ్గర అందరిలో వాటర్ బాటిల్ ఉన్నాయి, వాటర్ క్యాన్లు ఉన్నాయి, అవునా? సీలు వాటర్ బాటిల్ బజార్లో కొంటే ఎంత? ఇరవై రూపాయలు. ఇళ్ళమ్మటి వచ్చేటువంటి వాటర్ can ఇరవై లీటర్ల క్యాన్ ఎంత? పది రూపాయలు, అవునా? దాంట్లోనూ అదే నీరు, అక్కడున్న బాటిల్ కూడా అదే నీరు. ఎక్కడ విలువ? దేవుని దగ్గర మనము తగ్గించుకోవడానికి కనుక ఇష్టపడితే మనకు ఒక సపరేటు వాల్యూ ఉంటుంది. దేవుని దగ్గర మనం తగ్గించుకొని ఉంటే మనకు ఒక విలువ ఉంటుంది. చూడండి, ఇరవై రూపాయల బాటిల్కి విలువ ఎక్కువ, పది రూపాయల క్యాన్కి విలువ ఎక్కువ. ఆ రెండు మంచినీళ్ళే మరలా, కానీ ఇరవై రూపాయలు బట్టి అయినా కానీ మనము కొనుక్కొని తాగుతాం. మనము ఆ చిన్న బాటిల్లాగా తగ్గించుకొని ఉండగలిగితే ప్రభు మనల్ని హెచ్చిస్తాడు, దాని విలువ పెరుగుతూ ఉంటుంది. పైగా ఇరవై లీటర్ల క్యాన్ మనం ఎక్కడ పెడతాం? ఏడో ఒక మూలం పెడతాం. కానీ దాన్ని ఎక్కడ పెడతాడు? ఫ్రిడ్జ్లో పెడతాడు. ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఫ్రిడ్జ్లో పెడతాడు, దానికి ఒక స్థానం ఉంది. కానీ ఇరవై లీటర్ల క్యాన్ ఉందే, అదొక మూలం పడి ఉంటుంది. కారణం, తగ్గించుకుంటే హెచ్చించబడతాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నీ శరీరంలో ఒక ముళ్ళు ఉందంటే ఒకవేళ నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావేమో.